శ్రీ గురుభ్యో నమః. ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి పూజా కార్యక్రమాలు మంటపాల్లో కానీ ఇళ్లల్లో కానీ అందరూ కూడా యథావిధిగా చేసుకుంటారు, చేసుకోవచ్చు. అయితే ఈసారి మీ అందరి ప్రయోజనం కోసం ఒక ప్రయోగాన్ని చెబుతున్నాను. ఇది ఎక్కువగా ఎవరికి ఉపయోగిస్తుందంటే ఇళ్లల్లో హైపర్ యాక్టివిటీ అంటారు. అంటే పిల్లలు ఒక నిలకడగా లేకపోవడం, అతి తెలివిని ప్రదర్శించడం, చదువు మీద ఏకాగ్రత, అట్లానే తెలివి తక్కువ వాళ్ళు కాదు, చదువు మీద ఏకాగ్రత లేకపోవడం, అన్ని విషయాల్లో కలగజేసుకుంటూ ఉండడం, కాస్త గందరగోళంగా ఉంటూ ఉండేటువంటి పిల్లలు కొంతమంది ఉంటారు. అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు చెప్తున్నటువంటిది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఏమిటంటే, మీరు గణపతిని ఏర్పాటు చేసేటప్పుడు ఒక వస్త్రము, కాసిని బియ్యము పోసి దాని మీద గణపతిని మూర్తిని పెడతాం కదా. అట్లా పెట్టేటప్పుడు దర్భ లేదా గరిక అంటారు, దాన్ని పరిచి దాని మీద మూర్తిని పెట్టండి. పెట్టి యథావిధిగా మీరు ఎప్పుడు ఎలా పూజలు చేసుకుంటారో అట్లాగే చేయండి. దాంతోపాటు ఇప్పుడు చెప్పేటువంటి మంత్రాన్ని వీలైతే 108 లేదంటే 16 సార్లు చెప్పండి. ఏమిటంటే ఓం మూలాధార స్థితాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ మీరు ప్రతిరోజు పూజా కార్యక్రమాలు చేసి 9 రోజులు అయిన తర్వాత యథావిధంగా నిమజ్జనము, ఉద్వాసనము ఇవన్నీ కార్యక్రమాలు చేసుకోండి. ఆ తర్వాత ఈ గరికను ఏం చేస్తారంటే చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక మంచి తేనె అనబడేది ఏదైతే ఉంటుందో మీకు అందుబాటులో, దాంట్లో ఈ గరికను లేదా దర్భను దాంట్లో వేసేయండి. వేసి ప్రతిరోజు కూడా పిల్లలు తీసుకోవడానికి, స్వీకరించడానికి, తాగడానికి అనుకూలంగా ఒక టీ స్పూన్ లాగా ఇస్తూ ఉండండి. ఇంకా వీలైతే మీకు అదే గరికను ఇంకాసింత ముక్కలుగా చేసుకొని ఒక దండలాగా చేసుకొని మీ కుడి చేతికి కట్టుకొని రోజు మొత్తంలో ఎప్పుడు వీలైతే అప్పుడు తల నుంచి వెన్నుపూస వెంట నిమురుతూ ఉండండి ఒక 12 సార్లు. అదే ఓం మూలాధార స్థితాయ నమః అనేటువంటి మంత్రాన్ని చదువుతూ నిమురుతూ ఉండండి. దీని ద్వారా వాళ్ళలో ఉన్నటువంటి అతి ప్రతిస్పందన అంటారు, అతి వేగము, అతి వ్యాప్తి, అతి ప్రతిస్పందన అంటారు. ఇవన్నీ కూడా తగ్గి చదువు మీద ఏకాగ్రత ఏర్పడడం, సద్బుద్ధిగా ఉండడం అనేటువంటిది తప్పకుండా ఉంటుంది. ఇది ప్రయోగాత్మకంగా నిరూపించబడినటువంటిది నేను మీకు చెప్తున్నాను. ఈ వినాయక చవితి నవరాత్రులు దానికి చక్కగా ఉపయోగపడతాయి. అట్లా ఉపయోగించుకొని సత్ఫలితాలు పొందాలని ఆకాంక్ష. జై హింద్.